రా బాబురా. ఎక్కడా డాక్టర్ కనపట్టలేదు.
ఎవరికో ప్రసవం అని చెప్పారు, నేనే పంపించాను.
ఏమిట్రా ఈ టైంలో వీణ్ణెవరు తీసుకెళ్తారు?
నేను తీసుకెళ్తాను వదినా.
చాలు చాలులే,
మరిదిగా నన్ను నమ్మలేదు, ఈ కుటుంబంలో ఒకటిగానైనా నన్ను నమ్మాలి.
వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను.
బిడ్డగా నేను వెంట పెడతాను కదా, అంత నమ్మకం లేదంటే నాలుగు కొట్టు నన్ను, నేను పోతాను.
ఉండరా. రోసి, నువ్వు కూడా వెళ్ళమ్మా.
నమ్మకం లేదని తేలిపోయింది, నేను వస్తా.
ఊరుకోరా. ఏమైంది నీకు ఈ రోజు ఊరుకోమంటుంటే? మల్లమ్మ, సుమంగళి, మంచి శకునం, బయలుదేరు బాబు.
ఆస్పత్రికా?
ఆ
అవును.
వెళ్ళిరా బాబు.
పెద్ద ఆవిడ కాళ్ళ మీద పడు. మీ అమ్మరా.
క్షేమంగా వెళ్ళిరా నాయనా.
కుంటి కాలు వద్దులే, మంచి కాలికి దండం పెట్టు.
ఏం అక్కర్లేదురా,
అనుకోంది ఏదైనా జరిగిందంటేనో మన మధ్య ఎందుకులే, పద.
టాటా, వస్తాను.
జాగ్రత్తగా వెళ్ళరా.
వదినా నువ్వు చెప్పిందంతా చెప్తా.
ఎందుకు ఆటో ఆగింది?
అరే నువ్వు అటు పోయి నించో.
ఏరా, ఎలా ఉన్నావు?
కులాసా?
అంతా మనవాళ్లే, ఒక చిన్న పని చేయాలి. అటు ఇటు కాకుండా ఉంది, పని తెలిసిన వాళ్ళు లేరు.
అందుకోసమే గుణ వచ్చాడుగా.
నేను ఆసుపత్రికి పోవాలి. ఆ అరీఫ్, అరీఫ్ రా, ఆసుపత్రికి పోవాలిరా.
అరే అక్కడే ఉండు, అక్కడే ఉండు, పోదాం, ఒక రోజు తర్వాత పెడదాం. నేను నిన్ను సంతకం పెట్టడానికి తీసుకురాలేదు, అది జరిగే పని కాదని నాకు తెలుసు. సేటి ఎంత పెద్ద మనిషి, వదులుతాడా? అది పోని ఒక చిన్న పని.
నేను సంతకాలు అసలు పెట్టను.
నువ్వు పెట్టొద్దురా, సంతకం పెట్టొద్దు. ఒకే ఒక కారు మనకు కొట్టించరా.
డాక్టర్ కార్లను దొంగిలించకూడదన్నారు.
ఆయనకి కారు ఉంది, దొంగిలించొద్దన్నాడు, మనకి లేదే. ఒక చిన్న లాకర్ తెరవాలరా.
వద్దు. ఎక్కడా?
గుళ్ళో
దొంగతనమే తప్పు, గుళ్ళో దొంగిలిస్తే పాపం.
దొంగతనమా? నేను దొంగతనం మానేసి నాలుగు రోజులయ్యింది. కలొచ్చింది. నాలుగు రోజుల ముందట నాకు కలొచ్చింది. ఏరా కాశీ, ఖాళీ వచ్చింది. చేతిలో శూలం, కళ్ళలో కోపం, విరబూసిన జుట్టు. నేను ఆ తల్లి గుళ్ళో మేము డబ్బులు లేక చాలా కష్టపడుతున్నాము అని ఏడ్చాను. అప్పుడు ఆ తల్లి అంది, గుణ వల్ల మీరంతా బాగుంటారు.
గుణాన్ని గుడికి పిలిపించి హుండీ తాళం కప్ప తెరిపించండి అంది. అయ్యో తల్లి, అంత పెద్ద తాళం కప్ప ఎలా తెరిపించాలి అన్నాను. వాడంతా చేయగలుగుతాడు అంది. ఆ తర్వాత నువ్వేదో శ్లోకం చదువుతావే, ఆ
మాణిక్య వీణాం ముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీల.
అదే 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 అదే.
కానీ ఇది తప్పు కదా.
నేను చేస్తే తప్పు, నువ్వు చేస్తే నువ్వు సగం దేవుడివే కదా. తర్వాత నీ ఇష్టం. ఆ తల్లి చెప్పింది చెప్పాను.
దేవి నా కల్లోకి రాలేదే.
నా కల్లోకి వచ్చింది. ఒకేసారి ఇద్దరు మనుషుల కళ్ళలోకి రావడం ఎలా సాధ్యం అవుతుంది?
ఈ కారు ఎందుకు దొంగిలించాలి?
ఆ తల్లి ఇచ్చే సిరి సంపదల్ని జట్కాల్లో తీసుకొస్తావా? ఓ మర్యాద ఉండక్కర్లా.
అది కరెక్ట్.
ఇదిగో నాన్న ఆ తల్లి ప్రసాదం.
ఏంటి లోపల పచ్చగా?
అయ్యయ్యో అలా అనొద్దు, అలాగే మింగేయాలి. ఇదే హుండీ, ఆ ఎడం పక్కనుందే అదే ఖజానా. మూటలో డబ్బు పోతూ ఉంది చూడు, ఓరకంటితో చూడు. గుణ గుణ, ఆ తలుపేరా. ఆ తలుపు తెరిస్తే అన్ని తలుపులు తెరుచుకుంటాయి.
తెరవచ్చు.
ఏంటి ఆలోచన?
ఏం లేదు,
కాశీ, రేపే ఆఖరి రోజు, పండగ రోజు హుండీ నిండిపోతుంది.
చేసేద్దాం, కానీ మీ వాడి గురించి అనుమానం.
అది నేను చూసుకుంటాలే నానా. కాశీ, ఈ రూమ్ లోనే ఇంటర్కమ్ ఉంది, లోపలికి వెళ్ళగానే కట్ చేసేయాలి.
నాకు ఇష్టం లేదు,
ఏంటమ్మా
నాకు ఇష్టం లేదు.
ఏంటి నువ్వనేది?
ఏంటంటాడు? చేయనంటాడా?
నువ్వు ఊరికే ఉండవయ్యా, ఆ తల్లే కదా చెప్పింది.
దేవి నా కల్లోకి వచ్చి ఇలా చేయాలని చెప్పలేదే.
మెలగ మెలగ మెలగ, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, కూర్చో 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 రాజా. ఆ తల్లి నీ కల్లోకి రాదు, స్వయంగానే వస్తుంది. నువ్వెవరు? సామాన్యమైన వ్యక్తివా?
వస్తుందా?
వస్తుంది, ఆ ఉమాదేవే వస్తుంది.
వస్తుందా?
అయ్యో, గుణాన్ని తీసుకురమ్మని కల్లోకి వచ్చి చెప్పిందే. పౌర్ణమి నాడు నీకు పెళ్ళట కదా.
కానీ అమ్మ నాకు అసలు పెళ్లి కాదంటుందే.
అది కోపంలో చెప్పుంటుంది నాన్న. పౌర్ణమి నాడు ఓకే.
రెండో ఇంటర్కమ్ ఎక్కడుంది?
ఉమాదేవి,
ఎక్కడుంది?
గమ్ము నడువయ్యా,
ఉమాదేవి ఎలా వస్తుంది?
వస్తుంది, అదిగో వస్తుంది చూడు, పిపిరి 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 పి అని.